Hi friends, welcome to my channel Tasty mani friends. ఈరోజు సీతాఫలం వచ్చేసి 200 నుంచి 1000 రూపాయల దాకా ఉంది. బాక్స్ వచ్చేసి, బాక్సులు వచ్చేసి 20 కేజీలు పక్కా ఉంటాయి. 20 కేజీలు వస్తాయి. 20 కేజీలు అయితే పక్కా గ్యారంటీ ఉంటుంది. సీతాఫలం అయితే చూడండి, క్వాలిటీ మాత్రం చూడండి. అది కావాలంట 800 చెప్పిండు. అలాగైతే 800 చెప్పిండు. ఇక ఎంత అమ్ముతాడో చూద్దాం ఒకసారి అయితే మనం. ఈరోజు అయితే బండ్లు అయితే బాగానే వచ్చినాయి. ఇంక యాక్షన్ అవుతుంది చూడండి. సండే గట్రా 10-15 బండ్లు వచ్చినాయి. బండ్లు అయితే 15 బండ్ల దాకా వచ్చినాయి. బండ్లు అయితే చాలా వచ్చినాయి సండే నాడు గట్రా. అందరికైతే హ్యాపీ సండే. చూడండి, మాల్ అయితే ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. మాల్ బట్టి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. బాక్స్ అయితే 20 కేజీలు పక్క వస్తుంది గ్యారంటీ. చిన్నగా చూడండి, మాల్ మాత్రం మన batasingaram మార్కెట్ వచ్చేసి hyderabad, మన విజయవాడ హైవే రూటు వచ్చేసి ఇది. ఇది ఎల్మా నుంచి ఐత్నార్, ఐత్నార్ నుంచి మెట్టు, మెట్టు కాంచి ఇటు రామోజీ ఫిల్మ్ సిటీ అందరికీ తెలుసు కదా. రామోజీ ఫిల్మ్ సిటీ దాటినాక లెఫ్ట్ సైడ్లో మార్కెట్ ఉంటుంది, batasingaram మార్కెట్ రండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉంది కాయ. Two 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 two. అన్నా.
Hi bro.
చెప్పన్నా, ఇది ఏంటిది?
ఇది వచ్చేసి సీతాఫలం అన్న.
సీతాఫలం లోకలా లేకుంటే సిటీ?
లోకల్ అన్న, మన గుట్ట మీదనే తీసుకొచ్చారు.
గుట్ట మీద ఎక్కడ వచ్చిందండి ఇది?
ఇది వచ్చేసి జహీరాబాద్ నుంచి వచ్చింది బ్రో.
Okay okay.
ఏక్ నెంబర్ క్వాలిటీ.
పండు కాయ?
పండే అన్న ఇది.
పండేనా? ఓరి అబ్బో, బాగుందా? ఎప్పుడో పండు వచ్చింది.
చెట్టు మీద పండు అన్న ఇది.
చెట్టు మీద పండు అంటే పైన తెంపినావా చెట్టు మీద?
అసలు తీసుకొని వచ్చింది అన్న చెట్టు మీద.
Okay okay okay. తీ తీ తీ, ఎట్లుంటుంది బాబ్బా. తీ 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 నాటుకాయ అనేది.
నాటకాయ అన్న.
బాబ్బా బాబ్బా వజ్రే బాబ్బా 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 క్యా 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 మిట్టే.
మాల్ మాలేజీ.
మాల్ మాలే. చేసి అన్న పట్టుకో చింటూ, ఒకటి పట్టుకో, ఒకటి పట్టుకో, పట్టుకో, నువ్వు తినకు, ఆగు. ఏ నువ్వు పోకురా భయ్, ఆగు.
పట్టుకుని Sunday special bro.
పట్టుకుని ఉన్నాను. Sunday special. తిను, మంచిగా ఉందా?
बहुत मीठा है.
बहुत मिठा ఏ చోటే.
छोटा है.
కాతే ఎట్లుంది? వచ్చే.
మంచిగా ఉంది, తీయగా ఉంది అన్న.
తీయగుందా? వా వా ఓ. తింటురు ఇద్దరు అయితే, తెచ్చిచ్చాను నేనే.
17.5 రూపాయలు.
17.5 రూపాయలు, 18 రూపాయలు, 18 రూపాయలు, 18 రూపాయలు, 18.5 రూపాయలు, 19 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 రూపాయలు.
सब रहता।
17.5, 18, 18.5 రూపాయలు, 19 రూపాయలు, 19.5, 20, 20.5, 21, दो जगह 21.5, 22, 22, 22.5, 23, 23, 23 రూపాయలు, 23.5, 23.5 రూపాయలు, 24, 24 రూపాయలు, 24 రూపాయలు, 24.5, 24.5 రూపాయలు, 24.5, 24.5, 24.5 రూపాయలు, 24.5 రూపాయలు, 24.5 రూపాయలు, 24.5 రూపాయలు, 24.5 एक बार, 24.5 दो बार जरा, 24.5 రూపాయలు जान दो, 24.5 రూపాయలు नया माल है भाई, 24.5 రూపాయలు, 24.5 రూపాయలు, 24.5 एक बार, दो बार, 24.5.
हाँ, चलो, चलो, चलो।